Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29TV.
Gudur మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో సదరు సమావేశం మండల పరిషత్ అధ్యక్షురాలు కె సునీత అధ్యక్షతన నిర్వహించబడింది. ఈ సమావేశానికి కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారు హాజరయ్యారు. సమావేశం నందు మండల స్థాయి అధికారులు వారి శాఖ తమ తమ శాఖల యొక్క అభివృద్ధి నివేదికలను ఎమ్మెల్యే వారికి తెలియపరచడం జరిగింది. ఈ సమావేశం నందు మండల అధ్యక్షురాలు మాట్లాడుతూ, వర్షాలు అధికంగా ఉన్నందున అందరూ వైద్యాధికారులు, ప్రజలు తగు జాగ్రత్తలు పాటించే విధంగా అనారోగ్యం బారిన పడకుండా తగు సూచనలు జారీ చేయాల్సిందిగా కోరి ఉన్నారు. ఎమ్మెల్యే మండల స్థాయి అధికారులతో మాట్లాడుతూ, మీ మీ శాఖల యందు ఎలాంటి ఆలస్యం లేకుండా సమస్యలను వెంటనే పరిష్కరించవలసిందిగా కోరుచున్నాము. ఈ సమావేశంలో సర్పంచ్లు మరియు ఎంపీటీసీలు, తహసీల్దార్లు రామాంజనేయులు, ఎంపీడీఓ వి విజయసింహారెడ్డి, మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు హాజరయ్యారు.
కాబట్టి ఇతరులు కొంచెం బయటికి వెళ్తే దయచేసి ఇతరులు కొంచెం బయటికి వెళ్ళవలసిందిగా
నా పేరు అనసూరమ్మ, ఉపాధి హామీ పథకం యూపీఎస్.
నమస్తే సార్, నా పేరు సుధాకర్, కొనుగోలు ఏపీఎన్.
P Subrata.
Gudur PS supervisor, నా పేరు P Sriram. Sir, good morning sir. నా పేరు Tirumalesh, Mallapuram panchayat secretary sir. Good morning sir, నా పేరు సుంకన్న, గుడిపాడు పంచాయత్ సెక్రటరీ.
నమస్తే సార్.
సభ్యులు కోడుమూరు ఎమ్మెల్యే గారికి మరియు ఎంపీడీఓ గారికి, ఇక్కడ వచ్చినటువంటి అందరు ప్రజాప్రతినిధులు, సర్పంచులు, మరి గ్రామ స్థాయి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు, మరి పత్రికా సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు కె రామాంజనేయులు. నేను గూడూరు తహసీల్దార్గా ఈ నెల 1వ తేదీన గూడూరు మండలంలో చేరడం జరిగింది. ఇందాకనే మండల స్థాయి అధికారులందరూ కూడా మండల సర్వసభ్య సమావేశం గురించి మరి వాళ్ళ మండల స్థాయి ప్రగతి నివేదికలు చదవడం జరిగింది. రెవెన్యూ శాఖకు సంబంధించి రెవెన్యూ శాఖ దాదాపుగా 36 సేవలు ప్రజలకు అందిస్తుంది. ముఖ్యంగా మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఏమేమి అవసరాలు ఉంటాయో రెవెన్యూ శాఖతో అనుబంధం ఉంటుంది. పుట్టినప్పుడు 21 రోజుల్లోపు పంచాయత్ సెక్రటరీకి వాళ్ళు సమాచారం అందిస్తే పంచాయత్ సెక్రటరీ జనన కానీ మరణ ధృవీకరణ పత్రాలు ఇస్తారు. 21 రోజులు దాటిన తర్వాత లేట్ రిజిస్ట్రేషన్ బర్త్ కానీ డెత్ కానీ ఈ సర్టిఫికేట్స్ మేము మా కార్యాలయం నుంచి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 2 సంవత్సరాలు దాటిన తర్వాత చనిపోయిన వారు కానీ లేదా మరణించిన వాళ్ళు కానీ మా దగ్గర రికార్డ్స్ లేకపోతే పంచాయత్ సెక్రటరీ దగ్గర నుంచి నాన్ అవైలబిలిటీ సర్టిఫికేట్ తీసుకొని ఆర్డీఓ గారికి నివేదికలు పంపి వాళ్ళకి సర్టిఫికేట్స్ మంజూరు చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైనా కుటుంబ పెద్ద చనిపోయినప్పుడు కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం అందజేయడం జరుగుతుంది. అలాగే ఈడబ్ల్యూఎస్ ఎవరైనా ఓసీ కులం వాళ్ళు మరి ఆర్థికంగా వెనుకబడిన ఉన్నట్లయితే మరి విచారణ చేసి ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామిక్ వీకర్ సెక్షన్ కింద వాళ్ళకు పత్రం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఓబీసీ సర్టిఫికేట్స్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు కావలసిన అర్హతలు ఎవరైతే ఉన్నారో వారికి ఓబీసీ సర్టిఫికేట్ కూడా రెవెన్యూ శాఖ నుంచి మంజూరు చేయడం జరుగుతుంది. ఇంకా రొటీన్గా కుల ధృవీకరణ పత్రాలు, ఆదాయ ధృవీకరణ పత్రాలు, ఇతరత్ర పట్టాదారు పాస్ పుస్తకాలు, మరి రేషన్ కార్డ్స్, ఇవన్నీ రెవెన్యూ శాఖ నుంచి దానికి ఒక సమయం ఉంటుంది, నిర్ణీత సమయం. ఎప్పుడు వాళ్ళు మీ సేవలో కానీ సచివాలయంలో కానీ దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వం ఒక నిర్ణీత కాల వ్యవధి ఉంటుంది. ఆ కాల వ్యవధిలోపే వాటిని పరిష్కరించి అందజేయడం జరుగుతుంది.
ప్రపోజల్స్ మేము ఎస్టిమేట్ వేసి
అంటే ఆల్రెడీ స్తంభాలు ఉన్నాయి సార్. ఆ తీగ స్తంభాల సైడ్ వచ్చేసిందంటే ప్రాబ్లం ఏమి ఉండదు. అది మార్చక ఏమైందంటే మన పిల్లోడు గోడపై నిలబడి శారీ తోటి చాలా ప్రాబ్లం ఫేస్ చేసినాడు, చనిపోయే ప్రమాదం. అది త్వరగా క్లియర్ చేయమని ఇంతకుముందు మీకు సర్వసభ్య సమావేశంలో కూడా చెప్పినాను నేను. అప్పుడు రాలేదు.
నాకు
అవునవును, మీరు రాలేదు సార్, మీకోసం వేరే అతను కూడా వచ్చారు.
సరే, నేను చూస్తాను, ఈరోజు నుంచి చూస్తాను. నా ఎవరికైనా నా దృష్టికి రాలేదు ఇప్పటివరకు ఇది.
అట్లాగే సార్, ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ బస్ స్టాండ్ దగ్గర
ఇంకోటి, ఇంకా ఏమైనా లైన్ షిఫ్టింగ్ ఉంటే అవన్నీ మేము ప్రపోజల్స్ పంపిస్తాము ఎస్టిమేట్లు వేసి. లైన్ షిఫ్టింగ్ అనేది దానికి ప్రభుత్వం ద్వారాగా అమౌంట్ కడితేనే చేయడం జరుగుతుంది కాబట్టి అవన్నీ మేము ఎస్టిమేట్స్ చేసి ప్రపోజల్స్ పంపిస్తాము. అవి ఇంతకుముందు చేసాము కానీ అది అమౌంట్ రిలీజ్ అవ్వలేదు. మళ్ళా ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీంట్లో మళ్ళా ప్రతిపాదనలు పంపిస్తాము. అవి ఏమైనా ప్రపోజల్స్ శాంక్షన్ చేస్తే మేము ఇలాంటి షిఫ్టింగ్స్ అన్నీ క్లియర్ చేస్తాము. ఆల్రెడీ మన గూడూరులో 30 కేవీ లైను ఎన్నో 20 ఏళ్ళుగా ఉన్నది, ఒకటి 20 లక్షలతో ఖర్చు చేసాము డిపార్ట్మెంట్ తరఫున. అంటే అది ప్రభుత్వము అమౌంట్ శాంక్షన్ చేశారు కాబట్టి చేసాము. ఇప్పుడు మన సార్ వచ్చారు కాబట్టి సార్ని అడిగి రిక్వెస్ట్ చేసి ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా ఇంకా చేస్తామని మనం చేసుకుంటాం.
ఇంకోటి సార్, బస్ స్టాండ్ దగ్గర ఒక ట్రాన్స్ఫార్మర్ పెద్దగా ఉంది. అంటే దానికి లక్ష లేదు సార్. వెళ్తూ ఉంటే పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉండేది.
అది రోడ్డు మీరు కనీసం బీటీ రోడ్డు పెట్టారు, అక్కడ కంచె వేయడానికి కూడా కుదరదు.
అది కూడా దృష్టిలో.
కానీ నేను ఆల్రెడీ ఎస్టిమేట్ వేశాను కంచె కోసం. అది శాంక్షన్ అయిన తర్వాత దానికి కంచె ఏర్పాటు చేస్తాను.
ఎంఆర్ఓ గారికి తెలియడం ఏమంటే ఎక్కువ శాతం ఆన్లైన్ కొరకు వస్తుంటారు సార్. వాటిని మీరు త్వరగా ఇమ్మీడియట్గా పరిష్కరించి, ఎందుకంటే కాళ్ళు అరిగేలా తిరుగుతుంటారు ఎక్కువ శాతం ఎంఆర్ఓ డిపార్ట్మెంట్కి. అంటే అది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మీరు పదే పదే పెట్టుకోకుండా మీరు అనుకుంటే ఖచ్చితంగా అవుతుంది అది. కానీ కాంట్రవర్సీలు ఉండేవి కాకుండా మిగతావి క్లియర్గా ఉండేవి మాత్రం మీరు ఖచ్చితంగా ఆన్లైన్ ఆర్ఓ గారు అవన్నీ మళ్ళీ చేసి క్లియర్ చేయాలని కోరుతున్నాను సార్.
ఎట్లా ఫోన్ అంత డెబ్బై
మీరు చెప్పిన ఎంఆర్ఓ ఆఫీసు శాంక్షన్ చేయడానికి కూడా మనం కూడా ఖచ్చితంగా చేస్తాం సార్.
డెబ్బై క్లారిటీ చూడు ఎట్లా ఉంది నీకు
అదే అదే సరే సరే
ఎంతైనా పర్యవేక్షణ తిరుగుతావు, అన్నీ ప్లానింగ్ చేసి ఉంటారు నీకు.
సరే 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 అవునవును అవునవును. ఈసారి మేము కర్నూలు మండలం కూడా వేసినాం ఆ మీటింగ్ కూడా. అదే సార్, ఖచ్చితంగా మీరు అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ ప్లస్ ఎంఈఓ గారు ఇంకేమన్నా ఉంటే కూడా మీరు మీ దృష్టిలో ఉంచుకొని కమిషనర్ చేసి వాళ్ళని కూడా చేరువలో ఉండి ఖచ్చితంగా మీరు వర్క్ చేసేటట్టు చేయాలని తెలియజేస్తున్నాను సార్. అదే వర్క్ జరుగుతాయి సార్.
వర్క్ జరుగుతున్నాయి సార్. ఆర్టీసీ వర్క్ స్టార్ట్ చేసాం. కింద గ్రామ సభ వేసుకున్నాం సార్. అన్ని గ్రామాలకు వర్క్స్ చాలా వరకు ఉన్నాయి. అవన్నీ మళ్ళీ ఎస్టిమేట్ చేసుకొని సెంటర్ వర్క్స్ రెడీ చేసుకోవాలి సార్.
అవునా?
చేస్తాం సార్. రోడ్లు, బీటీ రోడ్స్ అవన్నీ ఉన్నాయి సార్.
అవును.
డ్రైనేజ్ సిస్టమ్ అవన్నీ
గత ప్రభుత్వంలో మ్యాక్సిమం ఏ డిపార్ట్మెంట్లో కూడా డబ్బులు లేవు. అలాగే ఈవెన్ సర్పంచులు అయితే చాలా దారుణమైన పరిస్థితి. సర్పంచులు అయ్యి ఉన్న డబ్బులు కూడా విత్డ్రా చేసుకున్న పరిస్థితి గత గవర్నమెంట్. ఈసారి చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా ఖచ్చితంగా స్వయం ప్రతిపత్తి అంటే వారి యొక్క 14th are 15th ఫైనాన్స్లో ఉన్న డబ్బుని ఖచ్చితంగా వాళ్ళే చేసుకునేటట్టు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అలాగే ఇంటింటికి కుళాయి పథకం కూడా శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన మన నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయనని కృషి మీరు ఖచ్చితంగా మీ యొక్క పరిధిలో ఉన్నటువంటివి అమలు పరచాలని నేను మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే సర్పంచ్లు ఇంక్లూడింగ్ సర్పంచ్లకి చెక్ పవర్ ఉంటుంది కాబట్టి ఇండివిజువల్ డెసిషను వాళ్ళు డ్రైన్స్ కానీ కాలువలు కానీ తీర్మానం చేసుకొని చేపించుకొని ఖచ్చితంగా అలాగే సెక్రటరీని కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఇలాగే ఆర్డబ్ల్యూఎస్ మేజర్గా ఆర్డబ్ల్యూఎస్ అన్నది చాలా మేజరు. ప్రతి ఒక్కరూ నీటిని వృధా చేయకుండా తగిన మోతాదులో తీసుకుంటే సరిపోతుందని అనుకుంటున్నా. వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు అంతా కొంచెం మోటివేషన్ చేసేటట్టు పంచాయత్ సెక్రటరీలకి ఎవరికైనా ఆ డిపార్ట్మెంట్కి చెప్తే వాళ్ళు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తారు. ఈ సమావేశానికి రావడం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే గతంలో కూడా ఈ గూడూరు పట్టణంలో విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, ఇక్కడ గూడూరు అంటేనే విష్ణువర్ధన్ రెడ్డి ఆయన ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి చేసి చాలామందికి ఉపాధి కల్పించడం కూడా జరిగినది. అందుకు గతంలో అంటే ఇంకా మున్ముందు కూడా మనం అదే ధోరణి డెవలప్మెంట్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, కాలువలు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరు కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలను అందరూ కలిసిమెలిసి ఈ యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Quality food, quality education, plus ఏంటంటే కొన్ని హాస్టల్ పక్క నేను విజిటింగ్ చేసినప్పుడు లేడీస్ హాస్టల్లో కనీసం బాత్రూమ్లు కూడా లేని పరిస్థితి ఉంది ఇక్కడ మన పక్కన. వాటిని మీరు ఇన్ని ఏళ్ళు అయినా కూడా ఎవరు పట్టించుకోలేదంటే చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి మన కోడుమూరు కాన్స్టిట్యున్సీలో. ఫస్ట్ టైం స్టేట్ లెవెల్కి వెళ్ళింది ఈ ఇష్యూ. నాకు స్టేట్ లెవెల్లో ఎమ్మెల్యేలు ఫోన్ చేసి ఇంకా ఇంత దారుణంగా ఉందే పరిస్థితిని అడిగినారు. ఒకసారి మీరు చూసుకుని ఏమన్నా అంటే మీరు మేమేమన్నా చెప్పాలంటే పోయి మీరు లింక్ ఉంటుంది అట్లా ఏం. Okay okay.